హలో సహోదరులారా, వందనాలు, దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ చెప్పవలసిన విషయం ఏంటంటే, రెండే రెండు విషయాలు లేక మూడు విషయాలే. ఇదేంటంటే మనం ఇక్కడ ముగ్గురు చూస్తున్నాం, ప్రభువుని, తర్వాత ఒక అమ్మాయిని, ఇటు సాతాన్ని. ఇక్కడ భూమి మీద దేవుడు ఉన్నాడని ప్రతి ఒక్కరు నమ్మకమే. అంటే దేనికి పెడితే దానికి మొక్కేస్తున్నారు. కానీ ఒక్కటి మర్చిపోతున్నారు, అందరినీ ఇబ్బంది పెట్టిన సాతానుగాడు ఉన్నాడనే సంగతి మర్చిపోతున్నారు. ఆ సాతానుగాడు ఎవరంటే మనుషులు ఇబ్బంది పెట్టినవాడు. వాడు కూడా ఏమై ఉన్నాడంటే వాడు ఆత్మై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఆత్మై ఉన్నాడు. బైబిల్లో చెప్పబడుతుంది అంటే దేవుడు ఏమై ఉన్నాడు అనే ప్రశ్నలకి దేవుడు ఆత్మై ఉన్నాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మాట్లాడినో వారి మధ్యలో నేనున్నాను. దేవుడు ఎవరంటే ఆత్మస్వరూపి. ఆదిలో మానవుడిని సృజించిన తర్వాత అదే మట్టిని తీసి నాసికాంధ్రములో జీవాయు ఊదగా నరుడు జీవాత్మయను. అంటే ఇప్పుడు మానవుడికి ఆత్మ ఉంది ఉంది కాబట్టి మన కళలు వస్తున్నాయి. కళని సింపుల్గా తీసేస్తారు, సినిమా స్టోరీలాగా ఇదిలాగా. ఫ్రీగా సినిమా చూశాను రాత్రి అంటాడు, రకరకాల కళలు. ఆ కళకి చాలా అర్థం ఉంది. అసలు మన ఆత్మ ఎక్కడుంది, మనము ఎక్కడున్నాం, అసలు సంగతి, దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడున్నాడు, సాతాను ఎవరు, సాతాను ఎక్కడున్నది, ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అసలు విషయానికి వచ్చి వచ్చిద్దాం. టైం తక్కువ, చాలా జాగ్రత్తగా వినండి. జోక్ కాదు, ఇదేమైనా కామెడీ కాదు. మనం ఎక్కడున్నాం అని ప్రశ్న, లేక మనం ఎక్కడికి ప్రయాణిస్తున్నాం, మన ప్రయాణం ఎక్కడికి. అయితే విషయం ఏంటంటే, ఏ ప్రయాణం గురించి యేసుప్రభు చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. మరి సాతానుగాడు పక్కన ఆడే అంటే మానవుడిని ఇటువంటి తప్పుడు మార్గంలో నడిపించి పతనం చేయించి వాడు ఏం చేస్తాడంటే, మనిషి తప్పుడు ఆలోచన, తప్పుడు పనులు ఎక్కువ చేసేటప్పుడు ఇటువైపు సాతానుగడి వైపు మానవుడు తూగుతున్నాడు. ఒక త్రాసులో మనం బెల్లం కొంటాం అనుకోండి, ఒక కేజీ గుండు ఒక వైపు పెడతారు, ఒక కేజీ బెల్లం ఇక్కడ పెడతారు. ఎటువైపు బరువు తూగితే బెల్లము అది మనం కొంటాం, తక్కువైతే మీదకి తేలితే కొనం మనం. అలాగే నీతిలో మన మంచి పనులు చేసేటప్పుడు, మంచి కార్యములు చేసేటప్పుడు అవి ఏంటంటే అప్పుడు దేవుడు వైపు మనం వెళ్తాం. లేదు సాతాను కార్యక్రమాలు ఉంటాయి, వ్యభిచారం, దొంగతనం, అదే రంకుతనం, ఈ లోకంలో ఎన్నెన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ చేసేటప్పుడు దేవుడు మనలో నివసించడు.
ఇప్పుడు పచ్చిగల్ల చే ప్లేసులో ప్లేస్లో నిన్ను పరుండు చేయును చేయుదును అంటాడు దావీదుకి. దావీదు భక్తుడు మనకు చెప్తున్నాడు. పచ్చగల చేత ప్లేస్ ఏంటంటే పరలోకం మనకి పచ్చదనం అంటే ఇప్పుడు నువ్వు చెట్లు మొక్కలు ఉంటాయి. మన ఎండాకాలంగా ఎక్కడైనా పార్కుల్లో పచ్చగుండి దగ్గరే కూర్చుంటాం, చల్లగా ఉంటుంది ఎంత ఎండ అయినా. ఈ పచ్చ పరలోకం కూడా మనకి ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. ఈ రోజులు ఎండల్లో తట్టుకోలేక ఏసీ వేసుకుని ఎంతో ఆనందంగా ఉంటున్నారు. పక్కన ఏసీ ఉంటే మనం ఎంత ఎండలో తట్టుకోలేక ఆ ఏసీ దగ్గరికి వెళ్ళిపోదామని అటే అడుగు చూపుతాం. ఇలాగే పరలోకంలో కూడా ఎంతో ఆనందమైనది ఏసీలు ఈ లోకం కన్నా ఇంకా మించినవి ఉన్నాయి. అక్కడికి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తాం, చెయ్యాలి అసలుకి. కానీ ఒక విషయం ఏంటంటే పరలోకంలో ఉన్న పాపం ఉండదు. చంపుకోవడం, మర్డర్లు చేయడం, ఆడిని చంపడం, అబద్ధం ఆడడం ఏం ఉండవు. అయితే మొట్టమొదట మనం పరలోకం వెళ్ళాలనుకుంటే అబద్ధాన్ని అవన్నీ విడిచిపెట్టాలి. అబద్ధానికి జనకుడు సాతానుగాడు. సాతాను ఎవరు అనుకుంటే అది కూడా ఆత్మే. అందుకే దేవుడు ఒక్కడనే మొక్కేస్తున్నారు. కానీ దేవుడు దేవుడు ఒకడే, ఒక యేసు నామంలో తప్ప ఏ నామంలో మార్గం లేదని అన్నాడు. ఆ దేవుడు నేనేని చెప్పడానికి యేసుప్రభు ఈ భూలోకం శరీరం ధరించుకుని వచ్చాడు. ఆయనలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అని నన్ను అడిగాడు ప్రభు. ఆయనలో పాపం ఉందని ఎవరు చూపించలేకపోతున్నారు. అయితే పాపం వల్ల వచ్చే జీతం మరణం అని ప్రభు చెప్తున్నాడు. పాపం లేనివాడు యేసు ప్రభు. ఆయన పట్టు ఆయన నమ్మడం ద్వారా మన పరలోకం వెళ్తాం. ఈ భూలోకానికి ఎవడు కూడా దేవుడు అనేవాడు ఎవడు లేడు. పిల్లలు ఉన్నారంటే అబద్ధం అంతా. పిల్లలతోని పిల్లలతోని పదహారు వేల మంది, పద్దెనిమిది వేల మంది, ముగ్గురు భార్యలు, నలుగురు బావులు అని పాములు, గీములు రకరకాలు ఉన్నారు. అంటే వీళ్ళందరూ మనుషులే. కాకపోతే మనుషుల్ని మనం మొక్కేస్తుంటాం. ఎందుకంటే సాతాను గడికి కావాల్సింది అదే. దేవుణ్ణి